జిప్ అనే దోమ సాధారణ దోమ కాదు. ఆసక్తిగా అతను ఒక ఇంటిలో ప్రవేశించాడు మరియు తుమ్మాడు. ఇది అతనికి ప్రత్యేకమైన శక్తిని ఇచ్చింది. చిన్న నీటి బిందువులను తుమ్మడం. మొదట అతను ఈగలు మరియు సాలెపురుగులపై తుమ్ములు చేస్తూ వినోదం పొందింది. కానీ అతను త్వరలోనే దాని శక్తిని గ్రహించాడు. ఒకసారి భయంకరమైన కరువు వచ్చింది మరియు జిప్ తన తుమ్ములను ఉపయోగించి మేఘాల నుండి నీటి బిందువులను సేకరించి ఎండిపోయిన భూమికి తిరిగి జీవం పోసింది. జంతువులు అతన్ని హీరో అని కొనియాడాయి. చిన్న జీవి కూడా పెద్ద మార్పు చేయగలదని నిరూపించింది. జిప్ అనే తుమ్ము దోమ ఎక్కడికి వెళ్లినా ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని పంచుతూ తన జీవితాన్ని కొనసాగించింది. జిప్ యొక్క కథ దయ మరియు కరుణ యొక్క శక్తిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదని గుర్తుచేస్తుంది. సమాజంలో ఎవరు ఎప్పుడు అవసరం పడతారో చెప్పలేమందుకు ప్రతి ఒక్కరికి విలువైన వారుగా భావించాలి. మనం కూడా సమాజానికి స్ఫూర్తి కావాలి అనేది ఈ కథ ఉద్దేశం. వీడియోని లైక్ చేసి మీ అభిప్రాయం కామెంట్ చేయండి.